Mega daughter Niharika Jonnalagadda Chaitanya ఎందుకు విడిపోయారో ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. కానీ రీసెంట్ గా నిహారిక ఇచ్చినటువంటి ఇంటర్వ్యూతో ఒక్కసారిగా ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చిందో చెప్పడానికి చెప్పేసింది. అయితే దీనిపై నిహారిక మాజీ భర్త అయితే సీరియస్ గా రియాక్ట్ అయ్యాడు. అసలు ఏం చెప్తున్నాడు? మెగా డాటర్ నిహారిక ఈ మధ్యకాలంలో వరుసగా వార్తలు నిలుస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆమె పర్సనల్ విషయాలతో ట్రెండింగ్ లో ఉంటున్నారు. ఆమె గతంలో హీరోయిన్ గా చేశారు, కానీ పెద్దగా సక్సెస్ రాలేదు. ఆ క్రమంలో జొన్నలగడ్డ చైతన్యతో ఆమెకు పెళ్లి అయిపోయింది. అయితే వీరిద్దరూ పెళ్ళైన 2 ఏళ్లలోపే విడిపోయారు. దాంతో వీరిద్దరి వ్యవహారం హాట్ టాపిక్ అయితే అయింది. కానీ వీరి విడాకులకు గల కారణాలు ఏంటనేది మాత్రం ఎవరికి తెలియదు. దీంతో వీరిద్దరి విడాకుల కారణాలు ఇవే అంటూ చాలా రకాలుగా వార్తలను అయితే ఫేక్ వార్తలను సృష్టించి పబ్బం గడుపుకున్నారు కొంతమంది. అయితే వాటన్నింటికి తాజాగా నిహారిక సమాధానం చెప్పారు. ఈమె తాజాగా యాంకర్ నిఖిల్ కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో ఈమె మాట్లాడుతూ తన విడాకులకు గల కారణాలను వివరించారు. నేను యాక్టర్ను, నటించడం నాకు ఇష్టం, కానీ పెళ్లి కారణంగా 5 ఏళ్ల పాటు నటనకు దూరం అయ్యాను. పెళ్లి తర్వాత నేను నటించొద్దంటూ నాపై ఆంక్షలు పెట్టారంటూ నిహారిక కుండ బద్దలు కొట్టేసింది. దాంతో ఆమె నటనకు అత్తింటి వారు అడ్డు చెబుతున్నారనే కారణంతోనే నిహారిక విడాకులు తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఇదే ఇంటర్వ్యూ మీద నిహారిక మాజీ భర్త సీరియస్ గా రియాక్ట్ అయ్యాడు. ఇన్ని రోజులు చైతన్య కూడా సైలెంట్ గానే ఉండిపోయాడు. ఈ విషయాలను పెద్దగా స్పందించలేదు. కానీ తాజాగా నిఖిల్ విజేంద్ర ఇన్స్టాలో పోస్ట్ చేసిన వీడియోపై సీరియస్ గానే రియాక్ట్ అయ్యాడు. ఆయన స్పందించాడు. మీరు నిహారిక మీద ఉన్న నెగిటివిటీని పోగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు, ఇది చాలా మంచి విషయం. కానీ వ్యక్తిగత నిందలను ఎదుర్కోవడం చాలా కష్టంగా ఉంటుంది. అయితే మీరు బాధితురాలి ట్యాగ్లు ఉపయోగిస్తూ మరింత పబ్లిసిటీ పొందేలా, మరింత రీచ్ అయ్యే విధంగా చేయడం సరైంది కాదు. మీరు ఈ ఇంటర్వ్యూని ఎక్కువ మందికి చేరవేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. కానీ పెళ్లి అనే సంప్రదాయాన్ని గౌరవించడం నేర్చుకోవాలి. మానిపోతున్న గాయాన్ని ఇలా పైకి తీసుకురావడం కరెక్ట్ కాదంటూ కౌంటర్లు వేశాడు చైతన్య. విడాకులు అనే విషయంలో రెండు వైపులా బాధ ఉంటుందని అర్థం చేసుకోవాలంటూ, ప్రతి బాధకు రెండు చివర్లు ఉంటాయని గుర్తుంచుకోండి అంటూ చైతన్య సీరియస్ గా రియాక్ట్ అయ్యాడు. అయితే తన పోస్ట్ లో నిహారిక పేరు కానీ నిహారిక పేరుని నేరుగా ప్రస్తావిస్తూ ఆయన పోస్ట్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారిపోయింది. చైతన్య వ్యాఖ్యలు నిహారికతో విడాకుల వ్యవహారంపై మరింత చర్చకైతే దారితీశాయి. సో ఇదన్నమాట పరిస్థితి. ఆమె నటనపై ఇంట్రెస్ట్ ఉంది, అత్తింటి వాళ్ళు ఒప్పుకోలేదు. సో దానికి సంబంధించినటువంటి గొడవలు కొన్ని జరుగుతూ వచ్చినట్టున్నాయి. ఆ తర్వాత పబ్ కి సంబంధించినటువంటి అప్పుడు ఆ సంఘటన తర్వాతే ఇంకా అది ఇంకా ఎక్కువగా అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు విడాకులు అయితే తీసుకున్నారు. దానికి సంబంధించి ఎలాంటి విషయాలను కూడా బయటకు చెప్పలేదు. కానీ ఇంతకాలం నిహారిక బయటకు రావడంతో జొన్నలగడ్డ చైతన్య కూడా రియాక్ట్ అయినటువంటి పరిస్థితి. మరి దీన్ని ఎవరి కోణం వారు సంజాయిషి ఇచ్చుకునే ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తున్నట్టు కనిపిస్తుంది.